Want guidance. We want gurus in our life. We want uh, my parents, my relatives, my elder siblings or my well wishers, all of them, I want them to be my gurus. అంటే చేయి పట్టుకుని తీసుకెళ్ళకూడదు గురువు ఎప్పుడు. ఇది చూపించి చేస్తే బాగుపడతావు లేదా సస్తావు. నేను చేసేది ఏం చేస్తా, నువ్వు చెప్పు అంతే, ఇట్లా చే- ఇట్లా చేయరా బాగుపడతావు అని చెప్ప వరకు ఆడ వరకే వచ్చి లేలే నువ్వు ఇట్లనే చేయాలి, ఇదే కరెక్ట్, చేయి పట్టుకుని లాక్కెళ్తా అన్నావు అనుకో, then we're never going to improve.
ఎన్ నీ చుట్టుపక్కల ఉన్న మనుషులందరిలో నువ్వు ఒక ఎన్ఫోర్సర్ని వెతకకూడదు. ఒక రూల్ చెప్పి ఇది ఇలానే చేయాలని చెప్పే వాళ్ళని వెతకకూడదు. వాళ్ళు నీకు ఒక నీకు ఆప్షన్ ఇవ్వాలి, or like deliberately vague idea ఇచ్చి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయరా అనే ధైర్యం ఇవ్వగలిగే వాళ్ళు ఉన్నా చాలు. It should be someone like Sirivennela saying that ముసుగు వేయొద్దు మనసు మీద, వలలు వేయొద్దు వయసు మీద, ఎగరనివ్వాలి కుర్రాల రెక్కల్ని తుఫాను వేగాలతో.
Correct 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 correct.
ఎవడి ఆనందం వాడిదంటే ఒప్పుకోలేరా, అనుభవించిందే తెలియదంటే తప్పు అంటారా, మనసు చెప్పిందే మాకు వేదం కాదనే వాడే లేడురా, మనకి తోచిందే చేసి చూద్దాం, ఎవరు ఏమంటే ఇందిరా, ఆ ధైర్యం మీలో ఉందా?
ఎవరు ఏమంటే ఏంది?